నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుబల్ సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మరి వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది? ఆర్థిక స్థితిగతులు కావచ్చు, ఆరోగ్యం పరంగా కావచ్చు, అన్ని విధాలుగా ఓవరాల్గా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అయితే మీకు ముందుగా ఉగాది శుభాకాంక్షలు, విశ్వవాసునామ సంవత్సరానికి స్వాగతం.
మీకు కూడా.
అలానే స్వాగతం అంటే నేను కూడా అందులోనే వెళ్ళిపోతాను ఆటోమేటిక్గా.
అవును, అందరూ వెళ్ళిపోదాం దానిలో.
అందులో అయితే మనకి విశ్వవాసునామ సంవత్సరం చాలా గొప్ప సంవత్సరం అని చెప్పుకోవచ్చు మనకి. అయితే మనకి ఇందులో వారికి వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గా పరిగణిస్తుంది. అయితే మనకి ఆదాయం 11 ఉంది కాబట్టి గ్రహాలన్నీ కూడా కొంత అనుకూలంగానే ఉన్నాయని చెప్పొచ్చు. వీరు చేసేటువంటి వ్యాపార వృత్తి అందు కూడా అంటే ఆల్రెడీ మొదలుపెట్టి చేసినటువంటి వారికి ఇంతకుముందు ఏదైతే ఉందో లాస్ట్ సంవత్సరం బాధపడేటువంటి వారికి వ్యాపార వనరులు తగ్గింది అనుకునే వారికి మళ్ళీ కూడా ముమ్మరంగా వచ్చేందుకు కూడా అవకాశాలు బాగానే ఉన్నాయి. కొత్త కొత్త వనరులు కూడా వీరికి వచ్చేందుకు కూడా ఉన్నాయి కాబట్టి ఆ మాత్రం భయం అయితే ఆదాయం విషయంలో అయితే భయం లేదు, బాగానే ఉంటుంది సంవత్సరం మొత్తం. అంటే మనకి ఈ 2025 సంవత్సరం ఉగాది నుంచి 2026 సంవత్సరంలో వచ్చేటువంటి ఉగాది వరకు కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా వీరికి బాగుందని చెప్పుకోవచ్చు. ఆదాయ వనరులు కొత్త కొత్త వనరులు రావడం కావచ్చు, లేకపోతే ఏదైనా సహాయం చేయొచ్చు, శ్రేయోభిలాషులకు సహాయం చేయొచ్చు, ఏదైనా కానీ ఆదాయం బాగుంది. అలానే మనకి నష్టం కూడా అలానే వదులుతుంది. నష్టం తక్కువ ఉంది కాబట్టి పర్వాలేదు. ఏదైనా ట్యాక్స్ రూపంగా కావచ్చు, ఏదైనా వీరికి ఇంకొంచెం నష్టం ఎట్లా అంటే ఆరోగ్యపరంగా నష్టపోయేదానికి కొంచెం ఎక్కువ కనిపిస్తూ ఉంది. నష్టము అంటే ఒక డబ్బు విషయమే కాదు, అన్ని విధాలుగా నష్టపోయేదానికి కనబడుతుంది కాబట్టి ఆ మేర కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఓకే
అది కూడా ఏ మాసం అనేది చూద్దాం. అయితే మనకి రాజ్యపూజ్యం ఒకటి అన్నారు. అంటే మనకి గౌరవించేవాళ్ళు కానీ వీరంటే గొప్పవారు, వృషభ రాశి వారు చాలా గొప్పవారు అని చెప్పుకునే చాలా తక్కువ ఉంది.
ఓకే.
మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం మంచిది. అప్పుడు మనం ఎంత హెల్ప్ చేసినా ఎంత సహాయం చేసినా అది ఎవరో చేశారు అనుకుంటారు తప్పితే 10 మందిలో ఒకరిలానే ఘాటిని కట్టేస్తారు.
ఆ క్రెడిట్స్ అనేది మనకు రాదంటారు.
అంటే వస్తుంది కానీ తక్కువ, మనం ఎక్స్పెక్ట్ చేసినంత క్రెడిట్ అయితే రాదు.
ఓకే
సో అందుకని చెప్పేసి కొంచెం సహాయం చేయండి కానీ ఎక్స్పెక్ట్ చేయకండి. లవ్ చేయండి, మళ్ళీ కోరుకోకండి.
ఓకే
అట్లా వన్ సైడ్ లవ్ లాగా సహాయం చేయొచ్చు, అభిమానం చేయండి, కానీ వాళ్ళు ఏదో పొగుడుతారని చెప్పి సహాయం చేయకూడదు.
ఓకే.
అలానే మనకి ఆ అవమానం వచ్చేసి 3గా కనిపిస్తుంది. అంటే రాజ్యపూజ్యం కన్నా అవమానం అనేది కొంత ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మీరు ఏం చేయకపోయినా సరే మీరు మాటపడవచ్చు, అంటే మీ గౌరవం రాకపోయినా కూడా మాటపడే తత్వం ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఎవరికి సహాయం చేసినా వదిలేయండి, కానీ మాటపడే కూడా మీరు వదిలేయాలి. ఇప్పుడు ఎవరో వచ్చాడు, ఆ పెట్టేవాళ్ళే అమ్మ అంటారు, తింటారు కడుపు నిండా తినేసి ఆ పెట్టేవారే పక్కింటి బుద్ధి బాగానే పెడతారు మాకు, ఇలా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి అని అవమానపడ్డా కూడా ఎవరైనా ఏదైనా మాట అన్నా కూడా అవి మీరు తుడిచేసుకోకపోతే రానున్న కాలంలో మీరు గొప్పవారు అవుతారు. అంటే మాట పడ్డ వారందరూ కూడా చెడ్డవాళ్ళు కాదు కదా.
అవును.
అందుకని రాముల వారి సైతం కూడా మాట పడ్డారు.
చెడ్డవాడయ్యారా? దేవుడయ్యాడు.
పడ్డవాడు చెడ్డవాడు కాదు అంటారు కదా.
పడడం అంటే వీళ్ళు వచ్చేసి కాళ్ళకి చెప్పులు తగిలేసి ఎదురు తగిలి కింద పడటం కాదు, మాట పడటం. పడడం అనగానే గురువుగారు పడమని చెప్పేసి అని ఏదో దాన్ని తగిలి కింద పడపడుతూ ఉంటారు. అలా కాకుండా మాట పడటం, ఎదుటి వాళ్ళు ఏదైనా అన్నా కూడా సరిదిద్దుకొని వెళ్ళిపోవటం, అది గొప్పవాళ్ళ లక్షణం. వృషభ రాశి వారికి గొప్పవాళ్ళ లక్షణాలు చాలా ఉంటాయి ఇలాగా. అందులోని ఈ సంవత్సరం వీరు వెలుగు తీసుకోవచ్చు. రత్నాలు వీళ్ళు మట్టిలో మాణిక్యాలు అనమాట.
ఓకే.
వెలుగు తీసుకొని వీరి పనులు వీరు చేసుకుంటూ వీరికి ఉన్నటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉందో నలుగురిని కలిపి ఒకే దాటికి తీసుకొచ్చి కూర్చోబెట్టేసి ఏదైనా వనరులు కానివ్వండి, ఏదైనా వ్యాపార నిమిత్తంగా ఏదైనా ఇండస్ట్రీలు మొదలుపెట్టుకోవడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి కాలంగా, అనుకూలమైనటువంటి విశ్వాసనామ సంవత్సరంలో వీరికి చాలా అనుకూలంగా ఉంది.
ఓకే.
కాబట్టి వీరు విస్తీర్ణ చేయడానికి, ఏదైనా పెద్ద పెద్ద సంస్థలు విస్తీర్ణ చేయడానికి, సాఫ్ట్వేర్ కంపెనీల్లో జాబ్ చేయడం కాదు, కంపెనీలనే నిర్వర్తించడానికి అనుకూలంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
CEO సైతం కాకుండా ఆ కంపెనీని నిర్వర్తించేసి చైర్మన్ సైతంగా వీళ్ళు లేదానికి చాలా అనుకూలంగా ఉంది. అందులో నువ్వు వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అయితే ఇంకా బాగా అనుకూలంగా ఉంది. రైతులుగా కొత్త కొత్త పంటలు పండించేదానికి, కొత్త కొత్తవి పంటలు పండించేదానికి చాలా అనుకూలంగా అనిపిస్తూ ఉంది.
ఓకే. సో దానిలో లాభాలు కూడా బాగానే వస్తాయి అంటారా?
ఆదాయ వనరులు చాలా ఉన్నాయి కదా వీరికి. వీరికి పంట పొలాల నుంచి ఆదాయ వనరులు చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అయితే వీరు వచ్చేసి ఏప్రిల్ నుంచి జూలై మాసం లోపు కనుక కొత్తగా ఏదన్నా వ్యాపార నిమిత్తం కానీ, ఏదైనా పంట పొలాలు నిర్మించుకోవాలన్నా, పంటలు వేయాలన్నా, అక్కడ ఏదైనా భూములు సాగు చేసుకోవాలన్నా కూడా అనుకూలంగా చాలా బాగుంది. కాబట్టి చెరకు, అలానే కొబ్బరి, అలానే పప్పాయి, డ్రాగన్ ఇలాంటి పంటలకు వీరికి చాలా అనుకూలంగా ఉంది. మ్యాంగో, నిమ్మ ఇలాంటివి కూడా వృషభ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది.
ఓకే.
ఇంకా వారు కొత్త పంటలు కూడా సృష్టించవచ్చు, అంత మేధాశక్తిగా ఉన్నారు. అయితే ఎదుటి వాళ్ళ మాటల గురించి వీరు పట్టించుకోకుండా ముందుకెళ్ళిపోతే ఆదాయ వనరులు వీరికి పుష్కలంగా కనబడుతున్నాయి. గ్రహరీత్యా వీరికి అన్ని రకాలుగా ఇబ్బందులు లేకుండా ఉంది. అయితే మనకి ఈ యొక్క మార్చి మాసంలో 2025 సంవత్సరంలో షష్టగ్రహి కూటమి ఒకటి ఏర్పడుతుంది.
అవును.
ఉగాది రాకుండా మునుముందు రోజున ఏర్పడుతుంది. ఆ షష్టగ్రహి కూటమి వీరికి 11వ స్థానంలో ఏర్పడుతుంది. కావున ఈ 11వ స్థానంలో ఏర్పడటం వల్ల వీరికి నష్టం ఇక్కడే మొదలవుతుంది. అయితే ఎలాంటి నష్టం అంటే భార్య నుంచి ఎడబాటు, పిల్లల నుంచి ఎడబాటు, పెద్దల నుంచి చెడు అనిపించుకోవడం, ఇవే నష్టాలంటే. వీరికి నష్టాలు ఇవే, ఎడబాట్లు వస్తాయి. వీరు మంచి చేసినా చెడు అనుకుంటారు. వీరు ఏది నష్ట చెప్పాలనుకున్నా సంజాయిషి చెప్పే అలవాటు వీరికి లేదు. కానీ సంజాయిషి చెప్పాలనుకుని సిద్ధపడ్డా కూడా వాళ్ళు వినే పరిస్థితుల్లో ఉండరు. ఇప్పుడు బార్ షాప్ దగ్గరికి చిల్లర కోసం వెళ్తే కూడా మందు తాగారు అనుకుని అడుగుతారు.
ఓకే.
అట్లానే వీరికి నిందలు అలా పడతాయి అన్నమాట.
సో మనం చెప్పుకున్నట్లుగా అవమానం ఎక్కువ ఇక్కడ కనిపిస్తుంది మనకి.
ఇలాంటివి ఇప్పుడు మనం ముందుగా అనుకున్నటువంటిగా ఈ ఈ ఈ పరిస్థితులు వస్తాయి. కాబట్టి వాటన్నిటికీ కూడా అనుగుణంగా ఉండుకుంటూ ఆ గ్రహాల అనుకూలత బాగానే ఉంటుంది. ఆ ఒక శని భగవాన్ యొక్క అనుకూలత తక్కువగా ఉంది కాబట్టి వారికి ఆరోగ్య ప్రకారంగా కొంతమేర ఉండాలి. కొంత వీరికి ఏంటంటే మందబుద్ధి ఉంటుంది. వృషభ రాశి వారికి 11వ స్థానంలో శని భగవాన్ ఉంటారు కాబట్టి 2.5 సంవత్సరాల పాటు వీరికి మందబుద్ధి. ఎవరో పొద్దుకు లేపాలి, ముళ్ళు గర్ర పెట్టి పొడస్తాలి, పొడి చేసేరా, లేరా ఈ పని చేయరా, ఇక్కడ అమ్మాయి నువ్వు ఈ పని చేయాల్సిందే అని చెప్పేసి అని ఎక్కువ కనిపిస్తాను అన్నమాట వాటికి. అలా కాకుండా ఉదయాన్నే లేచి మెడిటేషను, ప్రాణ హీలింగో, యోగానో, జిమ్మో, లేదా ఏదైనా జ్ఞానంలో ఉండడమో ఇలాంటి చేస్తే వీరికి కొంచెం చురుగ్గా ఉండేసి ఆ ఎండకి ఆ శివ భగవానుడికి అభిషేకం చేసుకోవడము, లేదా విష్ణుమూర్తికి ఏదైనా చేసుకోవడము, లేదా ఉదయించే సూర్యుడికి నీళ్ళు అగ్నియటము, ఇలాంటివి ఏదైనా చేస్తే వారికి చురుకుదనం ఏర్పడుతుంది బాడీలో.
ఓకే.
అప్పుడు వీరు పనిచేయడానికి, వీరు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగేందుకు, ఆ ఆదాయ వనరుల్ని సమకూర్చుకునేందుకు చాలా అనుకూలంగా ఉంది. ఇవన్నీ కూడా కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలంటే జూన్ జూలై వరకు చాలా అనుకూలంగా ఉంది. మరీ ముఖ్య విషయం, వీరిలో పెళ్లి సంబంధాలు, ఇది చాలా ముఖ్య విషయం.
అవును
అందరూ కూడా సంవత్సరం మారుతుంది అంటే కనుక అందరూ కూడా ఊహించుకునేది అంటే ఆదాయ వనరులు, తదుపరి సంబంధాలు, పెళ్లి సంబంధాలు, మా అబ్బాయికి పెళ్లి కాలేదండి, అమ్మాయికి పెళ్లి కాలేదండి, ఇలాంటివి ఉంటాయి.
అవును.
అయితే వృషభ రాశి వారికి కూడా పెళ్ళి అవుతుంది ఈ మాసంలో. అంటే సంవత్సరం మొత్తంలో వృషభ రాశి వారికి కూడా చాలా పెళ్ళి అయ్యేటువంటి అనుకూలమైనటువంటి రోజులు ఉన్నాయి. అది ఎప్పుడు అంటే ఆగస్టు తర్వాత మాత్రమే.
ఓకే.
ఎందుకంటే మనకి ఏప్రిల్ మాసంలో మూటాలు వస్తున్నాయి. మూటములు, కత్తెరలు ఇవన్నీ మనం పంచాంగ శ్రవణంలో మనం చెప్పుకోవడానికి ఉంటుంది. ఈ మాసాల్లో మూటములు, కత్తెరలు వస్తున్నాయి కాబట్టి అదొకటి. రెండోటి, గ్రహాల అనుకూలత లేదు. ఈ గ్రహాల అనుకూలత కూడా వీరికి ఆగస్టు 24వ తారీఖు తర్వాత వీరి గ్రహాల అనుకూలత కూడా చాలా బాగుంది. అందుకని పెళ్లి సంబంధాలు ఏమైనా ఉంటే ఆగస్టు 24వ తారీఖు తర్వాత మనమ్మాయి మన అబ్బాయిని అర్పించుకోవడానికి, ఆ తదుపరి నవంబర్ మాసంలో, కార్తీక మాసంలో పెళ్ళిళ్ళు కూడా చేసుకోవడానికి చాలా అనువుగా అనుకూలంగా ఉంది. ఆ సంబంధాలు, ఆ ఒక భార్యాభర్తల బంధం కలకాలం ఉండేసి సంసార వృద్ధి, అలానే వంశవృద్ధి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఆ మాసం తర్వాత ఏదైతే ఆగస్టు మాసం 24వ తారీఖు తర్వాత వృషభ రాశి వారు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా అనువుగా ఉంది. ఏ సంవత్సరం వారైనా చేసుకోవచ్చు. అంటే వారికి 18 సంవత్సరాలు నిండిన తర్వాత ఏ సంవత్సరం వారైనా సరే సంబంధాలు కుదిరేదానికి అనుకూలంగా ఉంది. వీరు దిష్టి దోషాలు కానీ, నాగదోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు, రాహువు కేతువు, పితృ దోషాలు, ఇలాంటి ఏమైనా గ్రహాల సంబంధం లేకుండా వచ్చేటువంటి దోషాలు ఏమైనా ఉంటే ఆ దోషాలన్నీ కూడా అనువుగా తీర్చుకోవడానికి వీరికి మే మాసం, జూన్ మాసం, జూలై మాసం ఈ 3 మాసాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి వీరు ఏదైనా వాటికి సంబంధించినటువంటి క్రయ ప్రక్రియలు చేయాలనుకుంటే కనుక ఆ 3 మాసాలు వీరు తీర్చుకోవచ్చు.
ఓకే.
తీర్థయాత్రలు కూడా ఈ సంవత్సరం వీరికి చాలా అనుకూలంగా ఉంది. అది ఎప్పుడు? జూలై, ఆగస్టు, సెప్టెంబర్ వరకు కూడా ఈ 3 మాసాలు వీరు తీర్థయాత్ర చేసి స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకుంటే వీరికి డైరెక్ట్గా ఆ యొక్క స్వర్గలోక దర్శనం దర్శించేలాగా ఉంటుంది. అంటే స్వర్గలోకానికి ఎల్లమంది కాదు, అంటే ఆ స్వామివారి దర్శనం చేసుకునేటువంటి పుణ్యఫలం కూడా వీరికి వచ్చేలా కనిపెడుతుంది. అందుకని వీరు ఈ సంవత్సరంలో తీర్థయాత్ర చేయాలనుకుంటే ఈ మాసాల్లో వీరు చేసుకోవచ్చు. ఇకపోతే కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, ఏదైనా పోలీసు సంబంధించిన వ్యవహారాలు కానీ, ఏదైనా గ్రూపు పరీక్షలు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు ఏదన్నా రాసి ఉంటే, బ్యాంకింగ్ సంబంధించినటువంటి రంగాల వారు, అలానే విదేశానికి ప్రయత్నం చేసేవారు అందరూ కూడా ఈ ఒక సంవత్సరం 2025 సంవత్సరంలో వీరు నవంబర్ మాసం, డిసెంబర్ మాసం, రానున్నటువంటి సంవత్సరం జనవరి మాసం కూడా, అంటే 2026 సంవత్సరం జనవరి ఫిబ్రవరి మాసం వరకు కూడా వీరు ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా వీరు రాణించేందుకు ఉంది.
అవును.
ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలత, ఆ ఒక గురుబలము, బుధ బలము, రవి బలం కూడా వీరికి నవంబర్ మాసం నుంచి చాలా అనుకూలంగా ఉన్నాయి వృషభ రాశి వారికి. అందుకని అలాగా వృత్తిలో వేయడానికి జాబ్ ప్రకారంగా అది గవర్నమెంట్దైనా, సెంట్రల్ గవర్నమెంట్ అయినా, ఇంకేదైనా స్టేట్ జాబ్స్ అయినా సరే వీరు నవంబర్ మాసం నుంచి కనుక ప్రయత్నం చేసుకొని ఫిబ్రవరి మాసం 2026 సంవత్సరం వరకు కూడా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీరు ఇంకొక 10 మందికి ఆసరా కనిపించేటువంటి స్థాయికి వెళ్ళేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. ఇకపోతే రానున్నటువంటి 2026 సంవత్సరం ఉగాది వరకు కూడా వీరికి కొన్ని కొన్ని పరిహారాలు చేసుకున్నట్టయితే ఇంకా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది.
ఎస్,
ఆ గ్రహాల రీత్యా ఉన్నటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు, ఆ గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా వీరికెళ్ళి మంచి శుభదృష్టిగా ఉండేందుకు చిన్న చిన్న పరిహారాలు వీరు మాస పరిహారాలుగా కాకుండా సంవత్సరం మొత్తం కూడా వీరికి కుదిరినప్పుడు కుదిరినప్పుడు చేసుకుంటే సరిపోతుంది.
సంవత్సరం ఏ నెలైనా చేసుకోవచ్చు సంవత్సరంలో.
ప్రతి మాసం చేసుకుంటే ఇంకా మంచిది. ఆ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి వీరికి అనుకూలంగా మారుతుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఏదైతే ఆదాయం, నష్టం, అలానే రాజపూజ్యం, అవమానం ఉన్నాయో ఇవి కొంతమేర వెసులుబాటు కనిపిస్తుంది.
అవును.
ఆ గ్రహాల నుంచి కొంతమేర మంచి శుభదృష్టి ఉంటుంది. కాబట్టి ప్రతి మాసంలో కూడా వీరు ఏదో ఒక రోజున చేసుకోవచ్చు. అమావాస్య పౌర్ణమి ముందైతే మరీ మంచిది. కొన్ని కొన్ని పరిహారాలు ఏకాదశి రోజు చేసుకున్నా మంచిది, షష్ఠి రోజు చేసుకున్నా మంచిది. అలా కాంటే వీరు పరిహారాలు చేసుకుంటే చాలా ఉత్తమంగా వీరికి పరిగణించేదానికి ఆస్కారం ఉంది. అయితే వీరికి మరొకటి ఉంది, ఆరోగ్య సమస్య. ఈ ఆరోగ్య సమస్య వచ్చేసి జూన్, జూలై 2025 సంవత్సరం ఈ 2 మాసాలు మాత్రము కొంతమేర బ్లడ్కి రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ వచ్చేలా ఉన్నాయి. కాబట్టి కొంత ప్రికాషన్స్ తీసుకుంటే మరీ మంచిది. వీరు ఈ యొక్క వృషభ రాశి వారు ఏది 2020 సంవత్సరంలో కొంతమేర ఆ 2 మాసాలు ప్రికాషన్స్ తీసుకుంటే వీరికి అన్ని రకాలుగా బాగుంటుంది. ఇంకొక 10 మందికి వీరు ఉపాధి కల్పిస్తారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఈ యొక్క మాస పరిహారాలు చేసుకుంటూ అలానే వీరికి వర్ణించేటువంటి వర్ణం, వీరికి కలిసి వచ్చేటువంటి వర్ణం, ఈ వర్ణం వీరు కనుక ధరించిన మనకి జేబుమాలగా జేబులో పెట్టుకున్నా, వీరి దగ్గరలో ఆ ఒక వర్ణం ఉంచుకున్నా కూడా వీరికి కలిసి వస్తుంది. అది ఎట్లా అంటే కనుక మనకి ఏప్రిల్, మే, జూన్, ఆగస్టు వరకు కూడా, జూన్, జూలై, ఆగస్టు వరకు కూడా వీరికి green, parrot green, emerald green ఏదైతే కలర్ ఉందో వీరికి బాగా కలిసి వస్తుంది. అలానే మనకి August, September, October, November, December వరకు కూడా వీరికి ఈ 6 మాసాలు, 4 మాసాల వరకు కూడా వీరికి బ్లాక్ అండ్ వైట్ ఏదైతే వర్ణం ఉందో ఈ వర్ణాలు వీరికి దగ్గరలో ఉంచుకోవడం, వాటికి సంబంధించినటువంటి తీసుకోవడం, కార్లు కొనుక్కున్నా కూడా ఆ మాసంలో కొనుక్కున్నట్టయితే కనుక అలాంటి కలర్స్ ఉన్నట్టయితే వారికి లాంగ్ టైం అంటే జీవితకాలం కలిసి వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
కాబట్టి అలాంటి బ్లాక్ అండ్ వైట్ కలర్ని వీరు తీసుకోవడం ద్వారా మంచి జరుగుతూ ఉంది.
అలానే మనకి ఉపరత్నాలు హగ్గిక్స్ అంటారు. హగ్గిక్ స్టోన్స్ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. వీరికి కలిసి వచ్చేటువంటిది ఏంటంటే నిమాని హగ్గిక్, నిమని హగ్గిక్ అనే స్టోన్ వీరికి కలిసి వస్తుంది. మరొక స్టోన్ వీరికి ఉప్పల్ అంటే మూన్ స్టోన్, ఉప్పల్ స్టోన్. వీరు సాధారణంగా ఆ ఉత్పత్తులు అయ్యేదానికి, సాధారణంగా వృద్ధి అయ్యేదానికి వీరు పెట్టుకోవచ్చు. దిష్టి దోషాలన్నీ కూడా వీరికి తొలగిపోతాయి. మైండ్ పరంగా స్ట్రెస్ ఫీల్ కూడా వీరికి తగ్గుతుంది. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇది జాతకం చూసుకునే అవసరం లేదు. కామన్గా వృషభ రాశి అయితే చాలు, ఈ స్టోన్స్ పెట్టుకోవచ్చు. వీరు మాల ధరించాలనుకుంటే కనుక ఏకముఖి అలానే పంచముఖి రుద్రాక్ష కూర వీరు ఈ మాసంలో కనుక ఈ సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా ధరించవచ్చు. అందులో వీరు ప్రత్యేకించి ఏప్రిల్ లేదా ఆగస్టు లేదా కార్తీక మాసం నవంబర్లో అయినా వీరి ఒక స్టోన్ని ధరించినట్టయితే లేదా ఈ యొక్క రుద్రాక్షని ధరించినట్టయితే వీరికి అదృష్టం అనేది బాగుంటుంది. రుద్రాక్షకి ఎటువంటి నియమం అవసరం లేదు. ఆడవాళ్ళు పెట్టుకోకుండా ఉంటే సరిపోతుంది. మగవారికి అయితే బాగా పనిచేస్తుంది రుద్రాక్ష. ఆడవాళ్ళు వేసుకోవాలంటే కనుక స్ఫటికమాల ఆడవారు వేసుకోవచ్చు, చేతికైనా సరే వేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఉండదు. అలానే వీరికి మాస పరిహారాలు వచ్చేసి వీరికి ఏదైతే ప్రతి వారము లేదా ప్రతి అమావాస్య ముందు లేదా పౌర్ణమి ముందు కుదిరిన సమయంలో చేసుకోవచ్చు. ఈ యొక్క పరిహారం ఏది ఉందో ఈ పరిహారం ఈ 12 మాసాలు కూడా 2025 సంవత్సరంలో వచ్చేటువంటి యుగాది నుంచి 2026 సంవత్సరంలో వచ్చేటువంటి యుగాది వరకు కూడా ప్రతి మాసంలో కూడా చేసుకోవాలటువంటి వీలుగా ఉన్నటువంటి పరిహారం ఒకటి, ఆ పరిహారం చేసుకుంటే సరిపోతుంది వృషభ రాశి వారు. ఆ ఒక పరిహార నిమిత్తంగా ఆవుకి ఆకుకూరలు తినిపించడం ప్రతి మాసంలో కూడా తినిపిస్తే చాలా మంచిది. అలానే గోశాలలో కూడా వీరికి ఆకుకూరలు తినిపించడం, అలానే మనకి దీంతో పాటు జొన్నలు, అలానే వీరికి కాజు, జీడిపప్పు ఉంటాయి కదా, జీడిపప్పు, అలానే నువ్వులు, ఈ మూడు కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం, లేదా సమీప దూరంలో మీకు నచ్చినటువంటి వారికి మోయినివ్వడం, దానం ఇవ్వడం, లేదా ఒక ఐదుగురికి అన్నం పెట్టడం, దీని ద్వారా వీరికి మంచి కలిసి వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా అనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేసి ప్రతి మాసంలో కూడా ఈ యొక్క రెమెడీస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇంగువ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, వృషభ రాశి వారికి ఇంగువ, ఈ ఇంగువ ఒక 10 గ్రాములు, గసగసాలు ఒక 10 గ్రాములు, అలానే దాల్చిన చెక్క ఒక 10 గ్రాములు, అలానే మనకి లీఫ్, బిర్యానీ లీఫ్ అది ఒక 2 ఆకులు తీసుకొని ఇవన్నీ కూడా మనము ఒక పసుపు కలర్ గుడ్డలో కట్టేసి మన చుట్టూతా దిష్టి తీసుకొని పారేటువంటి నీటిలో కానీ అక్కడ ఉన్నటువంటి నీరు ఏదైతే ఉందో నిలవ ఉన్నటువంటి నీటిలైనా మురికి కాలంలో కాకుండా మంచినీటి వాటిల్లో వేసినట్లయితే గ్రహరీత్యా దోషాలతో కాకుండా ప్రతి మాసంలో చేయాలి. ఇది ప్రతి మాసం అమావాస్య ముందు పౌర్ణమి ముందు చేసుకోవచ్చు. పౌర్ణమి ముందు చేస్తే అమావాస్యకు అవసరంలా, అమావాస్య చేస్తే పౌర్ణమికి అవసరంలా. నెల మొత్తంలో ఒకసారి చేయాలి. ఏ రోజున పర్ల సాయం సంధి వేళ చేస్తే మరీ మంచిది. సాయం సంధి వేళ అంటే 5:20 తర్వాత ప్రతి మాసంలో కూడా చేసుకుంటే చాలా మంచిది. ఈ సంవత్సరం మొత్తం కూడా వృషభ రాశి వారు ఈ యొక్క ఇంగువ కట్టినటువంటి గుడ్డని కనుక నీటిలో వేసినట్లయితే గ్రహరీత్యా దోషాలే కాకుండా ప్రకృతి నుంచి వచ్చే శాపాలు, శత్రుభయం, శత్రుపీడ కాకుండా ఆర్థిక వనరులు కూడా మెరుగుపడేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.